Praise the lord.
రెండు వేల ఇరవై ఐదు
మరొక క్రిస్మస్ కాలమును అందుకుని మేలు పొందుకునే ధన్యతను ఇచ్చిన క్రిస్మస్ బాలునికి వందన మరణాతలు తెలుపుతూ డిసెంబర్ ఆరవ తేదీ
తేదీ రెండు వేల ఇరవై ఐదు
ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్య వాగ్దానం లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దయాప్రాప్తులారా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటే దయచూపాడు, అడిగిన వాటికంటే అత్యధికంగా నింపువాడు. మెస్సయ్య భూలోకమునకు మనుషు కుమారుడిగా ప్రవక్తల ప్రవచనం ద్వారా తెలుసుకున్న దేవుని యందు భయభక్తులు గల స్త్రీలు లోకరక్షకుడు తమ గర్భమునే పుట్టాలని నిష్ఠగా ప్రార్థించే వారిని యాజకుల ద్వారా, బోధకుల ద్వారా తెలుసుకునే ఉంటాం. మరియు తల్లి తన గర్భమున లోకరక్షకుడు జన్మించాలని ఎంతో భక్తి కలిగే ప్రార్థించడం చూసిన తండ్రి అయిన దేవుడు తన దూత గబ్రియేల్ ద్వారా సువార్తమానం పంపి తెలియజేసి మరియమ్మను పునీతురాలునిగా చేసి దయచూపారు. కావున మనం కూడా దేవునిపైనే ఆధారపడి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే గొప్ప బహుమతులతో నింపి కటాక్షించి కరుణించి ఉన్నత స్థలంపై నిలుపువాడే ఉన్నాడు. అంతేకాక ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఎదురు చూస్తూ నిరీక్షిస్తారో వారి గర్భములను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా స్వస్థపరిచి గర్భమందు కూడా గొప్ప ప్రవక్తలను, యాజకులను, బోధకులను, ప్రార్థనా పరులను, అధికారులను, అధిపతులను, ఉన్నత స్థితిలో ఉండే పిల్లలను కనగల ధన్యురాలిగా చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా మాకు గొప్ప ధైర్యం ఇచ్చి మాలో ఉన్న దిగులును భయమును పోగొట్టి నీయందు విశ్వాసముతో నిలవబడగల శక్తితో నీ దూతలను మాకు తోడుగా ఉంచినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాం. మాలో ఎవరైతే ఒంటరితనం, భయము, భీతి కలిగి సైతాను శోధనల చేత పీడింపబడుతున్నారో వారందరినీ యేసుక్రీస్తు నీ రక్తంలో కంచెవేసి కాపాడి ఏ దుష్ట శక్తులు తాకకుండా నీ సంరక్షణలో ఖాయమని వేడుకుంటున్నాము.
రోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున
ఈ వాగ్దానము విన్న ప్రతి ఒక్క స్త్రీలపై తన మహిమలను చూపి తన ఆశీర్వాదములు దయచేసి దయాప్రాప్తురాలుగా నిలుపునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆ అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల.
జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. హే, ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లె పూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.